అండి, welcome to our channel MS BUJJAMMA VLOGS అండి. అవును, ఎక్కడికి వెళ్తున్నావు, ఇంతకీ రెడీ అయ్యావు అని అనుకుంటున్నారా? మీకే చెప్తాను ఆగండి, మీకాక ఇంకెవరికి చెప్తాను. ముందుగా అయితే మనం ఇంటి పనులు ఏమేమైతే చేసుకున్నామో దాని గురించి మాట్లాడుకుందాము. ఉదయాన్నే లేచి ఇల్లంతా ఉడటం తుడటం అయిపోయింది. అలాగే స్నానం చేసి చక్కగా స్టవ్ అంతా శుభ్రం చేసేసుకున్నాను కదా నైటే. ఇంక ఇప్పుడైతే కొంచెం తడిబట్ట పెట్టేసి తుడిచిన తర్వాత పసుపు కుంకుమతో స్టవ్ను అలంకరించి అలాగే చాక్పీస్తో ముగ్గులు అనేది పెట్టేశాను అనమాట పొయ్యి గట్ట మీద. ఇంకా పులగానికి అయితే కడిగి పెట్టి ఇప్పుడైతే పాలు అనేది కాగబెట్టి పెట్టేస్తున్నాను కాఫీ కలుపుకొని తాగడానికి అనమాట అండి. ముందుగా అయితే పాలు ఇలాగైతే అమ్మవారికి నైవేద్యాన్ని వండటానికి అనేది పులగానికి కడిగి పెట్టాను. పచ్చపెసులతో కొంచెం జీలకర్ర, ఒక్క హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి వేయనట్టు అనమాట అండి. ఇంకా ఉగాది వెళ్ళిన తర్వాత ఉగాది ఎవరింటి ఆచార ప్రకారం వాళ్ళు అమ్మవారికి మొక్కున్న వాళ్ళైతే, పద్ధతి ఉన్న వాళ్ళైతే కోడిని కానీ ఆటని కానీ కోసుకుంటూ ఉంటారు ఆచార ప్రకారం అయితే. మేమైతే 2-3 సంవత్సరాల నుంచి మైసిగండికి వెళ్దామని అనుకుంటూ ఉన్నాం, కానీ కుదరలేదు. శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు, అమ్మవారు అనుగ్రహించిందే మనకి వరాలు లభించవు అన్నట్టు ఇన్ని రోజులకైతే అమ్మవారు అనుగ్రహించింది కావచ్చు. రాత్రికి రాత్రికి ఇలా అనుకున్నాము, ఉదయం లేచి రెడీ అయిపోతున్నాం అనమాట చకచక. ఇంకా పులగం అయితే అయిపోయింది. పూజ గదిలో అయితే శుభ్రం చేసి పువ్వులతో అలంకరించి దీపారాధన వెలిగించి అగరబత్తులు అయితే వెలిగించాను. ఇంకా పులగాన్ని ఇంటి దేవునికి అయితే ఇంట్లో నైవేద్యం సమర్పించాను అనమాట. మనం ఏ గుడికి వెళ్ళినా ఏ పూజ చేసినా ముందు ఇంట్లో దేవునికి నైవేద్యాన్ని పెట్టి పూజ చేసిన తర్వాతనే ఇంకా గుడికి వెళ్ళినా గోపురానికి వెళ్ళినా ఏదైనా పండగ చేసుకున్నా కూడా చేసుకోవాలన్నమాట అండి. ఇంటి దేవుని కాదని అయితే నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. ఇది నా సెంటిమెంట్ ఆచారం అనమాట అండి. ఇంకా ఉగాదికి అయితే గడపకి చక్కగా ముగ్గు అనేది పెట్టాను పసుపు కుంకుమతో. అయినా కొంచెం పోయినట్టు అనిపించింది. వెళ్ళేది అమ్మవారి గుడికి కదా అని చెప్పేసి అయితే మళ్ళీ ఒకసారి అయితే గడపనైతే కడిగేసి తొందర తొందరగా ఇంకా ఉదయాన్నే వెళ్ళాలి కదా, కొంచెం దూరం కూడా ఉందన్నమాట మైసిగండి. ఇంకా గడపకు చక్కగా కడిగి ముగ్గులు పెట్టేసి బియ్యం పిండితోటి ఇంకా అలాగే ఇంటి ముందు చాక్పీస్తో ఇలా ముగ్గు అయితే వేసి పసుపు కుంకుమ వేసాను అనమాట. ఇంకా ఖచ్చితంగా కాళ్ళకి పసుపు అనేది పెట్టుకోవాలండి. ఇంకా మిగతా వీడియో మైసిగండిలో కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి.